ఇక పండగలంటే మనకి ఇంకా నాలుగున్నర ఐదు లేస్తే ఇంకా టీతో స్టార్ట్ అయితే ఇంకా రాత్రి పదిన్నర వరకైనా తీరికుండదనమాట, అలా ఉంటుంది. ఇంకా ఉదయం అయితే టీ అల్లం వేసి టీ పెట్టేసుకున్నానండి. ఇంకైతే నిన్న అయితే వర్షం వస్తూ ఉంటే ఆ కూరగాయలు అయితే తీసుకొచ్చాను. మామిడాకులు, తులసాకు, పూల పూలు మంచి చామంతి పూలు అవి కూడా తీసుకొచ్చాను అనమాట. పండగ కదా కృష్ణాష్టమి అనేసి అని అన్ని కూడా ఇంకా వర్షం పడుతుంటే ఇంకా ఎట్లుంటాయో ఏమో అని ఇంకా మా వారైతే అరుస్తున్నారు. ఇంకా అవన్నీ కడిగి పెట్టి పెట్టొచ్చు కదా ఫ్రిడ్జ్ లో అనేసి అని ఇంకా మా డ్యూటీ అయితే మా వాడికి ఇచ్చాను అనమాట. అట్లే కూరాకు కరివేపాకు కూడా తీసుకొచ్చాము. ఆ రాత్రిలో సాయంత్రంలో వెళ్తానన్నమాట. సాయంత్రంలో కొంచెం తక్కువ ఉంటుంది రేట్ అని, బాగుంటాయి ఫ్రెష్ గానే. ఇంకా వర్షం పడింది కాబట్టి అన్ని కూడా కడిగి పెట్టుకుంటే, ఎప్పుడు కూడా కడిగి పెట్టుకుంటే మంచిదే ఫ్రిడ్జ్ లో టైం ఉండి. ఇంకా ఆ డ్యూటీ మా వాడికి ఇచ్చానమాట, హాలిడేస్ కదా అనేసి అని. ఇంకా గడపకైతే పసుపు పూసేస్తాము, అంటే పెయింట్ వేసాను కాబట్టి పసుపు పూస్తాను ప్రతిసారి కూడా. ముగ్గు పిండితో వేస్తే మాత్రము అంతా తొక్కి పెట్టేస్తూ ఉంటారనమాట ఇంట్లో, అప్పుడప్పుడు వేసుకుంటాలేండి, అందుకని చాక్ పీస్ అయితే వేసాను. ఇంకైతే ఇంకా కూరగాయలంతా మా వాడి డ్యూటీ అనమాట. ఫుల్ వీడియో లింక్ అయితే ఈ వీడియో కింద ఇస్తున్నానండి, కృష్ణాష్టమి వీడియో తప్పకుండా చూసేయండి. సరైన చాక్ పీస్ అయితే గడప మీద అయితే ముగ్గులా వేసేసుకున్నాను అనమాట ఈజీగా.
ఉదయమే ఇక నేనైతే
అయితే ఒక చోటికి వెళ్ళాలనుకున్నాము నేను మా వారు. ఇంకా పండగలప్పుడు ఏ సారీ ఏ బ్లౌజ్ వేస్తాను నాకు తెలియదు, ఏది ముందర ఉంటే అదే వేసేసుకుంటా. ఈ విధంగా అయితే రెడీ అయ్యాను అనమాట.
సరే కానీ వీడియోలు
అంతా చూస్తూనే ఉంటారు కానీ ఒక లైక్ అయితే ఇవ్వనంటారు, తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి అబ్బా.